హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి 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 ఫ్లేవబుల్ స్వీట్ రెసిపీ తీసుకొచ్చేసాను. అది కూడా ఈ రంజాన్ స్పెషల్లో మన ముస్లిమ్స్ వాళ్ళు చాలా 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 ఇష్టంగా చేసుకొని తింటుంటారు, రెగ్యులర్గా చేసుకొని తింటుంటారు. కేవలం ఈ రంజాన్లోనే ఎక్కువగా తింటుంటారు ఈ స్వీట్ రెసిపీని. దీని పేరే బాదం ఫిర్ది. అవునండి, చాలా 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 బాగుంటుందండి ఈ రెసిపీ. ఒక్కసారి ట్రై చేసేసేయండి, మీకే అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉంటుందో. మనలో చాలా మందికి తెలియకపోవచ్చు ఈ రెసిపీ, కానీ ఒక్కసారి ట్రై చేశారంటే డెఫినెట్గా మీరు చేసుకుంటూనే ఉంటారు, అంత మంచిగా ఉంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్టార్ట్ చేసేద్దామా రెసిపీని. సో స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేసేసేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ స్వీట్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్, అండ్ ఎంత తొందరగా అయిపోతుందో అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ బయట మనకు డెజర్ట్ లాగా కూడా ఇస్తుంటారు రెస్టారెంట్స్లో, స్వీట్ హౌస్లో. అలా మనం దీన్ని డెజర్ట్ లాగా కూడా కొనుక్కొని తింటుంటాం. కానీ బయట కొనుక్కొని తినడం కంటే ఇంట్లో చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకుందామో ఇప్పుడు చూసేద్దాం. So let's start our video. First అయితే రెండు బౌల్స్ చిన్నవి తీసుకొని అందులో ఒక దాంట్లో టెన్ టు ఫిఫ్టీన్ బాదం వేసేసేయండి. ఇంకో ఇంకో బౌల్లో three table spoon basmati rice వేసేసేయండి. గుర్తుంచుకోండి, బాస్మతి రైస్ మాత్రమే, అదే మన స్వీట్కి మంచి ఫ్లేవర్ అండ్ టెక్స్చర్ ఇస్తుంది. సో ఈ రెండింటిని మంచిగా కట్ కడిగేసి వాటర్ పోసి ఒక వన్ అవర్ సోక్ చేసేసేయండి. వన్ అవర్ తర్వాత ఒక బౌల్లో హాఫ్ లీటర్ పాలు పోసేసి అవి మరలనివ్వండి. అవి మరలేలోపు పక్కన మనం ఇందాక వన్ అవర్ కింద సోక్ చేసి పెట్టుకున్నాం కదా బాదం ఇంకా రైస్, ఆ రెండింటిని వాటర్ స్ట్రెయిన్ అవుట్ చేసేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మంచిగా మిక్సీ పట్టాలి. అంతకంటే ముందు ఫస్ట్ అయితే మనం బియ్యం నానినాయా లేదా, అలాగే బాదం నానియా నానినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే బాదం మీద ఉన్న ఈ పీల్ కూడా తీసేసేయండి, ఇంకా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఇలా పీల్ అవుట్ చేసేసి అందులో ఉన్న వాటర్ని కూడా స్ట్రెయిన్ అవుట్ చేసేసి ఇప్పుడు ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసేసేయండి. గుర్తుంచుకోండి, వాటర్ ఏం లేకుండా మాత్రమే అంత వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసేసుకొని కాస్త బరకగా పట్టండి. మనకి టచ్ చేస్తే రవ్వ రవ్వగా అనిపించాలి, అప్పుడే మన స్వీట్ చాలా రుచిగా ఉంటుంది అనేది గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఇలా మంచిగా మిక్సీకి పట్టేసిన తర్వాతకి ఒకసారి చెక్ చేసుకోండి. మరీ ఎక్కువగా బరకగా ఉన్నప్పుడు ఒక్క పల్స్ ఇచ్చేసేసేయండి, సెట్ అవుతుంది. ఒకవేళ పర్ఫెక్ట్గా సరిపోయింది అనుకుంటే ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఇందులోనే కొన్ని పాలు వేసేసేయండి, హాఫ్ కప్ దాకా పాలు వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేయండి. సో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టిన దాన్ని మళ్ళీ ఒక సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాతకి నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. మీరు కూడా వెనిలా ఫ్లేవరే తీసుకోండి, అప్పుడే మన స్వీట్ బాగుంటుంది అనేది గుర్తుంచుకోండి. వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని one and half tablespoon add చేసేసి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అదే విధంగా ఏమాత్రం లంప్స్ లేకుండా మంచిగా స్పూన్ని షేక్ చేసుకుంటూ మంచిగా కలిపేసేసేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. అంతలోపు మనకి పాలు మరలుతుంటాయి. ఒకసారి పాలు మరలినాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒక వన్ మినిట్ ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాతకి మనం ఇందాక ఏదైతే కస్టర్డ్ పౌడర్ మిల్క్ తయారు చేసి పెట్టుకున్నామో ఒకటేసారి వేసామా రాదు కాబట్టి తొందరగా లంప్స్ పట్టేస్తాయి. సో మెల్లిగా కలపండి. తర్వాత వేసేయండి. నెయ్యి మాత్రం వేయకండి, అలానే తక్కువ వేయకండి. ఓన్లీ టూ టేబుల్ స్పూన్ ఒక వన్ మినిట్ మంచిగా కలిపేసేసేయండి. పడుతుంటే అవన్నీ తీసుకుంటూ ఇలా కలిపిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇవ్వండి. అది కాస్త చిక్కబడుతుంది. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా చిక్కబ కొంచెం షుగర్ యాడ్ చేయాలి. అలాగే కొంచెం కుంకుమ పువ్వు, అలాగే కొంచెం ఇలాచీ పౌడర్. ఇప్పుడు ఇలాచీ పౌడర్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది, కుంకుమ పువ్వు మంచి కలర్ ఇస్తుంది. ఈ రెండు యాడ్ చేసిన తర్వాతకి ఇప్పుడు షుగర్ యాడ్ చేసేసి, అంటే మీరు ఎంత తింటారో దాన్ని బట్టి యాడ్ చేయాలి. నేను మాత్రమే ఇక్కడ బై థర్డ్ కప్ వేసాను. మీరు చూసి వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడ.
అది హాఫ్ టిన్ వేసేసేయండి. విషయం ఏంటి అంటే చాలామంది ఫిర్ది స్వీట్ అంటే కోవా వేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుంది అనేది గుర్తుకుంటే కూడా చాలా బాగుంటుందండి. కండెన్స్డ్ మిల్క్ వేసి ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది దానికన్నా ఇదే టేస్ట్ బాగుంటుంది కదా అని. సో డెఫినెట్గా మీరు కూడా చెప్పండి. ఇవన్నీ వేసిన తర్వాతకి ఒక త్రీ మినిట్స్ బాగా మీడియం ఫ్లేమ్లో కలిపి మంచిగా చల్లారబెట్టేసిన తర్వాతకి చిన్న చిన్న కప్పులు తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. ఇక్కడ ఏం గుర్తుంచుకో, ఒకవేళ మీ దగ్గర అవి ఇంకా ఫ్లేవర్ మంచిగా ఇస్తుంది. మన మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మట్టి కప్పులు ఉంటే డెఫ్ ప్రస్తుతానికి అవైలబుల్ లేనందుకు నేను స్టీల్ దాంట్లో వేసేసాను. సో పైనుంచి కొంచెం వేస్తున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఫ్రీజర్లో పర్ఫెక్ట్ స్వీట్ రెడీ అయిపోతుందండి. చూ హాఫ్ అవర్ పెట్టిన తర్వాతకి చూపిస్తున్న మన స్వీట్ చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా తినాలని. మరి ఇంకెందుకు ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పేసేసేయండి. సో ఇంకో మెయిన్ విషయం ఏంటి అంటే చెప్పేయండి, తప్పకుండా నేను చేస్తుంటాను. అలాగే మర్చిపోకుండా కొట్టేసేసేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా మన బౌల్ని ఉల్టా చేసినా కూడా కింద పడొద్దు స్వీట్, అప్పుడే మన స్వీట్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. సో దీన్ని తీసేసి ఒక సర్వ్ చేసుకునే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు తీసి పక్కన పెట్టి సర్వ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తుంటేనే ఎంత బాగుందో. నేను తినాలనిపించినప్పుడల్లా ఇది చేసుకుంటూ తింటూ ఉంటానండి. మీరు కూడా డెఫినెట్గా చేసుకొని తినండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. సో అంతే అండి ఈరోజు video. Thank you for watching my video. See in the next video. Bye.